నా పేరు సుదర్శన్ బాబు, షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాను. అయితే నిన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఒక పత్రికా విలేకరుల సమావేశంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖకు చెందినటువంటి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు కొద్దిగా లేట్ రావడం జరిగింది. ఆ లేట్ వచ్చిన కారణంగా సహచర తెలంగాణ క్యాబినెట్లో కొనసాగుతున్నటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో పొన్నం ప్రభాకర్ గారు ఈ దున్నపోతు లేటుగా వచ్చిందని చెప్పేసి అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఒక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో నడుపుతున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు ఒక గౌరవ మంత్రి వర్గంలో ఉన్నారు, మంత్రి స్థానంలో ఉన్నారు. మీరు రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకు దిశానిర్దేశం చేయవలసిన సందర్భం ఉంది. అలాంటి ఒక గౌరవప్రదమైన హోదాలో ఉండి పొన్నం ప్రభాకర్ గారు ఒక గౌరవప్రదమైన హోదాలో ఉండి తన సహచర మంత్రి అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ గారిని దున్నపోతు అనే వ్యాఖ్యలను వ్యాఖ్యానించడం చాలా దురదృష్టకరం. మరి మీరేం బాగున్నారండి? మీరేమైనా అందంగా ఉన్నారా? మీరు ఎట్లా ఉన్నారో ఒకసారి మీ ముఖాన్ని అద్దంలో చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి, ఒక మంత్రిని ఇంకో వ్యక్తి, ఇంకో మంత్రి విమర్శించడం అంటే క్యాబినెట్లో ఉన్న ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మీకే ఒక సయోధ్య లేదు, ఒక మంత్రులకే అండర్స్టాండింగ్ లేదు. ఒక మంత్రుల మధ్య ఇలాంటి దారుణమైన పరిస్థితి కొనసాగితే మీరు ప్రజలకేం న్యాయం చేస్తారని మేము ఎస్సీ హక్కుల పరిరక్షణ ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అసలు మీకు ఏమైనా నాలెడ్జ్ ఉందా? మీకేమైనా తెలివి ఉందా? మీరు మీ సహచర మంత్రిని ఒక పశువుతో మీరు పోల్చడం అంటే మీరు కూడా పశువే అని ఇక్కడ అర్థమవుతుంది అందరికీ. కాబట్టి ఇప్పటికైనా మీరు తొందరగా స్పందించి మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. విలేకరుల సమక్షంలో మీరు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.